హ్మ్. హ్మ్. హ్మ్.
వాస్తవంగా ఏంటంటే విదేశాల్లో మీరు ఇతర రాష్ట్రాలు చూడండి, కర్ణాటకలో మన సఫారీకి పోతుంటారు.
హ్మ్. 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 హ్మ్.
మనకి ఇక్కడ ఫారెస్ట్లో కనుక అటవీ శాఖ టూరిజం కలిపి జాయింట్ అయ్యి జంతువులు తిరిగే ప్రదేశాల్లో చక్కటి ఒక ఈ చెట్ల మీదన గుడారాల్లాగా వేసి చిన్న చెక్కిళ్ళు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు అది ఈ ఏరియాలో కనబడుతుంది.
అవును.
మీకు అది కరెక్ట్గా చెప్పాలంటే మన వైజాగ్లో కంబాలకొండ ఉంది.
అదే. ఆహా! అంటే అరకు.
వైజాగ్ అవుట్స్కట్స్లో కంబాలకొండ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అక్కడ రెండు రకాల జూలు ఉంటాయి.
హుహు.
ఒకటేమో డైరెక్ట్ మనం టికెట్ కొనుక్కుని లోపలికి వెళ్ళి జంతువులను చూస్తాం.
హ్మ్.
దాని ఎదురుగుండా ఉండేటటువంటి దాంట్లోనే వన్యప్రాణుల సంరక్షణ కేంద్రం.
హుహు.
దాంట్లోకి ఏం చేస్తారంటే పులులు అన్నీ తిరుగుతూ ఉంటాయి లోపల, జింకలు గింకలు అన్నీ మనం మనం అక్కడ టిఫిన్ చేస్తే మన దగ్గరకు వచ్చి జింకలు ప్లేట్ దగ్గర పెడతా ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ పైన ఒక కొండ ప్లేస్ ఉంది, ఒక సమతలం ప్లేస్.
హ్మ్. హ్మ్.
అక్కడ ఈ పెట్టారు హట్స్ లాగా, అంటే కుటీరాలు పెట్టారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
మంచినీళ్ళు తినడానికి, పడుకోవడానికి అని ఏర్పడుతుంది.
హ్మ్.
అది అద్దెకిస్తారు, నైట్ స్టే చేయొచ్చు, అకామిడేషన్, ఫుడ్ అది వాళ్లే సర్వ్ చేస్తారు.
హుహు. అకామిడేషన్. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎవరికో కాంట్రాక్ట్ ఇస్తారు, వాళ్ళు తెచ్చి ఇస్తారు.
హ్మ్. హ్మ్.
నైట్ పూట మీరు ఆ పైనుంచి చూస్తుంటే కింద నీళ్ళకి దగ్గరలో అనమాట అది పెట్టింది.
హ్మ్.
ఆ నీళ్ళ దగ్గరికి జంతువులు వచ్చేవి ఇవన్నీ కనబడుతుంటాయి.
హ్మ్. హ్మ్.
మిగతా టైంలో మూమెంట్ అది కనబడుతుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాములు అట్లాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి.
అదే. అదే. హ్మ్.
అట్లాంటి సిస్టమ్స్ కనుక డిపార్ట్మెంట్ ద్వారా చేశారనుకోండి, మన వాళ్ళు ఎక్కడెక్కడికో పోతారు టూరిజానికి.
హ్మ్. అవును.